హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Rama Anubuthulu YouTube channel. ఈరోజు విశేషం ఏమిటంటే వైకుంఠ ఏకాదశి సందర్భంగా పాత జ్ఞాపకాలను మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఏదైనా మొదటిసారి కలిగిన అనుభూతిని ఎప్పటికీ మర్చిపోలేరు అంటారు కదా, ఆ విధంగా మేము ఫస్ట్ టైం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చార్ధామ్ యాత్ర వెళ్ళినప్పుడు మాకు అదే విధంగా అనిపించింది. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం నుంచి వచ్చిన వారైనా అందరం కలిసి మెలిసి ఎంతో సంతోషంగా గడిపినాం. అప్పటి నుంచి ఎన్ని యాత్రలకు వెళ్ళినా కానీ ఆ యాత్రకు వెళ్ళిన అందరు ఫ్రెండ్స్ అప్పటి అనుభవాలు, అప్పటి సంతోషాలు అవే నెమరు వేసుకుంటూ ఉంటాము. వైకుంఠ ఏకాదశి సందర్భంగా మా ఫ్రెండ్స్ అందరినీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. పదండి మరి బద్రీనాథ్ విశేషాలు తెలుసుకుందాం. భారతదేశంలోని హిందువులందరికీ జీవితంలో ఒక్కసారైనా సరే చార్ధామ్ యాత్ర చేయాలనే కోరిక ఉంటుంది. తూర్పున ఉన్న పూరి జగన్నాథ్, పడమరన ఉన్న ద్వారకా, ఉత్తరాన ఉన్న బద్రీనాథ్, దక్షిణాన ఉన్న రామేశ్వరం బడా చార్ధామ్ యాత్ర అని అంటారు. ఉత్తరాఖండ్లోని యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ చోటా చార్ధామ్ యాత్ర అంటారు. బద్రీనాథ్కి వచ్చిన భక్తులందరూ ఇక్కడ పెద్దలకు పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. గుడి ప్రాంగణానికి ఒక కిలోమీటర్ దూరంలో బ్రహ్మకపాలం ఉంటుంది. అలకనందా నది తీరంన ఈ బ్రహ్మకపాలం దగ్గర మన పూర్వీకులు మూడు తరాల పెద్దలకు పిండ ప్రదానాలు చేస్తారు. భర్త తరపున, భార్య తరపున ఇద్ద అందరి పేర్లు చదివి పిండ ప్రదానాలు చేయిస్తారు. ఒకరొకరుగా చేయొచ్చు, గ్రూపులు కూడా కూడా చేయొచ్చు. ఈ అలకనందా నది తీరంలో ఆ మంచు కొండలు, ఆ ప్రశాంతమైన వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ బద్రీనాథ్ ఆలయం సముద్ర మట్టానికి దగ్గర దగ్గర పదకొండు వేల అడుగుల ఎత్తున ఉంటుంది. ఈ ఆలయం ఆరు నెలలు తెరుచుకొని ఉంటుంది, ఆరు నెలలు మూసివేస్తారు. బద్రీనాథ్ వెళ్ళాలనుకునే వారికి మే నెల మంచి అవకాశం. అక్కడ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొద్దిగా. జూన్లో కూడా బెటరే. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో వర్షాలు పడతాయి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మే జూన్లో వెళ్తే వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆది శంకరాచార్యుల వారు ఎనిమిదో శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించాడట. పురాణాల ప్రకారం వెళ్తే మహావిష్ణుమూర్తి కొన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటే లక్ష్మీదేవి రేగుపండు చెట్టు రూపంలో అవతరించి స్వామివారికి నీడనిచ్చి స్వామివారిని వర్షం నుంచి, చలి నుంచి కాపాడిందట. సంస్కృతంలో రేగిపండును బద్రి అని పిలుస్తారు. అందుకే ఈ ఆలయానికి బద్రీ విశాలని, బద్రీనాథ ఆలయం అని పేరు వచ్చింది.
ప్రపంచంలో ఉన్న నూట ఎనిమిది మహావిష్ణు ఆలయాల్లో శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన ప్రాంతం అని కూడా చెప్తూ ఉంటారు. బడా చార్ధామ్ యాత్రలో ఈ ఆలయానికి మొదటి స్థానం వస్తుంది. మే జూన్ నెలల్లో వాతావరణం అనుకూలంగా ఉంటుంది కాబట్టి భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎలాంటి టికెట్లు లేవు. ఎవరైనా సరే క్యూ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందే. రష్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒక కిలోమీటర్ పైనే క్యూ లైన్ ఉంటుంది. అలాగే వెళ్ళి కంపల్సరీగా దర్శనం చేసుకోవాలి. మేము కూడా లైన్లో వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ మహావిష్ణుమూర్తిని దర్శనం చేసుకున్న తర్వాత మనం అంత దూరం నుంచి వచ్చిన కష్టాన్నంతా మర్చిపోయి ఎంతో ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా గడుపుతాము. వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ బద్రీనారాయణ స్వామి వారిని మరొకసారి మనసులో స్మరించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.